చేపట్టాలి budameru ముంపు నివారణకు చర్యలు, చేపట్టాలి budameru ముంపు నివారణకు చర్యలు. కాపాడండి, కాపాడండి budameru ముంపు నుండి ప్రాంత ప్రజల ప్రజలను కాపాడండి, కాపాడండి budameru ముంపు నుండి ప్రాంత ప్రజలను.
budameru వరదొచ్చి సంవత్సరమైనా ప్రభుత్వం ఇప్పటికీ కళ్ళు తెరవాల. budameru ప్రాంతాలలో ఏ ఇంటిని ఏ మనిషిని కదిలిచ్చినా ఈ సంవత్సర కాలంలో వాళ్ళు పడిన కష్టాలు, నరకయాతన చాలా తీవ్రంగా ఉంది. మళ్ళీ వర్షం వస్తే budameru వస్తుందని భయపడి సామానంతా సర్దుకుని ఇల్లు ఖాళీ చేసి కూడా వెళ్ళిపోయినటువంటి దుస్థితి ఈరోజు ఉందంటే గవర్నమెంట్ సిగ్గుపడాలి. సంవత్సర కాలంలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, ఎవ్వరూ కోలుకోలే. ఇప్పటికి కూడా వ్యాపారాలన్నీ దెబ్బతినిపోయినాయి, వాహనాలు దెబ్బతినిపోయినాయి. ఇంతవరకు వాళ్ళు చేసిన సహాయం చూస్తే ప్రతి ఒక్కళ్ళు ఇంటికి పాతిక వేలు పళ్ళ, పది లక్షల రూపాయల షాపులో ఆస్తి నష్టం జరిగితే పాతిక వేలు ఇచ్చి సరిపెట్టారు. కొన్ని చోట్ల మిషన్లు దెబ్బతినిపోయినాయి, వాళ్ళకి ఒక్క నయా పైసా వేల, రెండు మూడు వాహనాలు ఉన్నా ఇవ్వలేదు. ఇళ్ళు రిపేర్లకు వచ్చినా సహాయం చేసింది లేదు. ఈ కష్టం మరిచిపోకముందే మళ్ళీ కొత్త కష్టాలు ప్రారంభమైనాయి. ఎవరిని బుడమేరులో గవర్నమెంట్ ఆదుకున్నట్టు? దాతలు ఇచ్చిన డబ్బును కూడా ప్రభుత్వం సరిగా ఖర్చు పెట్టల. సంవత్సర కాలం అయిపోతే ప్రజాప్రతినిధులు ఏం చేశారు? వరద వచ్చినప్పుడు కనీసం ఎమ్మెల్యేలు కాలు తీసి కాలు నీళ్ళలో పెట్టడానికి కూడా ముందుకు రాలా. పోనీ ఆ తర్వాత అయినా శాశ్వత చర్యలు అని తీసుకున్నారా? మీ సొంత సంపాదన తప్ప బుడమేరులో మునిగిపోతున్నటువంటి లక్షల మంది ప్రజలకి కనీసమైనటువంటి చర్యలు తీసుకోవాలా? ఈ గవర్నమెంట్ ఈ సంవత్సరంలో ఏం చేశారు? హడావిడి చేయటం, ప్రకటనలు చేయటం తప్ప ఒక చోట గండి పూడ్చి ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఇక బుడమేరుకు మొత్తం చేసేసామని ఎమ్మెల్యేలు ప్రకటన చేస్తానంటే వాళ్ళకి కనీసమైనటువంటి విజ్ఞత ఉందా లేదా? జనాల్ని ఇలా మోసం చేయటం, కేంద్రం డబ్బులు ఇవ్వదు, రాష్ట్ర ప్రభుత్వం అడగదు, ఏ పని చేయరు. ఏ కృష్ణానదిలో కరకట్టలో రిటైనింగ్ వాళ్ళు కట్టినాడు, బుడమేరుకి ఎందుకు కట్టకూడదు? కడతామని చెప్పారు కదా.
అలాగే budameru ఇంకొక సమాంతరమైన కాలువ కడతామని మాట ఇచ్చారు, ఏమైంది? చంద్రబాబు నాయుడు గారు చాలా ముందు చూపుతో అన్నీ చేస్తాడంటారు. మరి ముందు చూపు ఏంటి? ఇప్పుడు సంవత్సరం అయినా ఇప్పటికీ చాలాసార్లు బుడమేరులో మునిగారు. తాజా వరద ఈ సంవత్సరం వచ్చింది. అందుకే జనం ఇవాళకి budameru అంటే భయపడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. cpm పార్టీ ఆ రోజు సేవ చేశాం, ప్రజలకు భోజనాలు పెట్టాం, ప్రజలకు అండగా నిలబడ్డాం. ఇప్పుడు మళ్ళీ వరద గురించి ప్రభుత్వం మర్చిపోవచ్చు, కానీ జనం మాత్రం మర్చిపోయే పరిస్థితి లేదు. అందుకే ప్రజల తరపున cpm మరోసారి ప్రజలందరినీ కలుపుకుని ఉద్యమం చేపడుతున్నాం. ముప్పైవ తేదీ సింగనగర్లో ఉన్నటువంటి డాబాకొట్ల సెంటర్లో మళ్ళీ ఆందోళన చేపడుతున్నాం. ప్రభుత్వం మెడలు వంచి, ప్రభుత్వం కళ్ళు తెరిపించి ఈ budameru ప్రాంతాల్లో లక్షలాది మంది ప్రజల యొక్క ప్రాణాలని, ఆస్తిని కాపాడాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వం స్పందించే వరకు మా ఆందోళన సాగిస్తామని హెచ్చరిస్తున్నాం.